ఏలూరు నగరంలోని రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఎంపైర్ రెస్టారెంట్ ను ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి ప్రారంభించారు. ఈ సందర్భంగా బడేటి చంటి, ఎస్ఎంఆర్ పెదబాబు, బొద్దని శ్రీనివాస్ పలువురు నేతలు రెస్టారెంట్ల అల్పాహారాన్ని సేవించారు. ఈ సందర్భంగా ప్రముఖ డాక్టర్ దిరిశాల వరప్రసాద్, రెస్టారెంట్ యజమాని ఆదిలక్ష్మి ప్రసాద్లు మాట్లాడుతూ ఈ రెస్టారెంట్ ను ప్రసాద్ దంపతులు విజయవంతంగా నడుపుతారని శుభాకాంక్షలు తెలిపారు.
పైన ఒక కాన్ఫరెన్స్ హాల్ ఉండాలేమో.
సీత సీత సీత
ఆ రెండోది కూడా అయిపోయింది.
అని చెప్పాను సార్, చెప్పాను సార్.
ఈ రోజున టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుండగా ఫైర్ సెంటర్లో జిహెచ్డి ఎంపైర్ అనే రెస్టారెంట్ని గౌరవ ప్రారంభించడం జరిగింది. హోటల్ రంగంలో ఎప్పటి నుంచో అనుభవం ఉన్నటువంటి మన ప్రసాద్ గారు, అందరూ కూడా ఫాస్ట్ ఫుడ్ ప్రసాద్ అంటారు ఆయన్ని. ఎప్పటి నుంచో హోటల్ రంగంలో ఆయనకి ఎంతో అనుభవం ఉంది. ఆ అనుభవంతో ఈ రోజున ఇక్కడ రెస్టారెంట్ వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ రెండు కూడా అందుబాటులో ఉండేలాగా మంచి క్యాబిన్స్ అయ్యి ఏర్పాటు చేసి మంచి సదుపాయాలతో పాటు తక్కువ బడ్జెట్ కాకుండా, ఎక్కువ రేట్లు లేకుండా, మరి తక్కువ రేటుతోటే అందరికీ మధ్యతరగతి విద్యార్థులకు, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా మరి హోటల్ రన్ చేయాలని ఉద్దేశంతో ప్రారంభించారు. ఇది దినదిన అభివృద్ధి చెంది ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఆ యాజమాన్యానికి, మిత్రుడు ప్రసాద్కి అందరికీ కూడా మరి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.